Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం భవానీ కుమారి బెల్లంకొండ గారు రాసిన Sajala Megham అనే కథ విందాం. అభిరామ్ ఇంకా కాలేజ్ నుండి రాలేదు. రాజారత్నం కోడల్ని పిలిచాడు. నిశ్శబ్దంగా వచ్చి నిల్చుంది సౌజన్య. 3 నెలలైంది అభిరామ్తో ఆమె పెళ్ళై. అత్త మంగళ కూడా వచ్చి కూర్చుంది భర్త పక్కన. మీ నాన్న మా సంబంధం ఖాయం చేసుకునే ముందు ఏమేమి ఇస్తానని ఒప్పుకున్నాడో నీకు తెలుసు కదా. రాజరత్నం ఎప్పుడూ సూటిగా మాట్లాడు. మాటల్లో ఎగతాళి వ్యంగ్యం రంగరించి మాట్లాడతాడు. అత్తగారు మంగళ అట్లా ఏమీ తెలీదన్నట్టు నటించకమ్మాయి, నీకు ఉద్యోగం లేదు, కనీసం నీకు ఇస్తానన్న 4 ఎకరాల పొలం ఇస్తే ముందు ముందు మీకే పనికొస్తుందని అడిగాం. అన్నీ ఒప్పుకొని మీ నాన్న ఇప్పుడేమో కుంటి సాకులు చెప్తున్నాడు అన్నది కఠినంగా. సౌజన్య కంట నీరు తిరిగింది. తల వంచుకొని నించుంది. రాజరత్నం అన్నాడు, ఆషాఢమాసం కాబట్టి రేపు నిన్ను మీ ఇంట్లో దింపొస్తాడు అభిరామ్. వచ్చేటప్పుడు 4 ఎకరాల పట్టా రాయించుకొని రా, అర్థమైందా? కరుగ్గా అన్నాడు. సౌజన్యకి వాళ్ళిద్దరినీ చూస్తే చాలా భయం, ఆశ్చర్యం కలుగుతుంది. తన ఇంట్లో అడుగుపెట్టి 3 నెలలు కాలేదు. తండ్రి ప్రసాదరావు అన్ని విషయాలు ఆమెతో చెప్పలేదు. Abhiram government degree college lecturer. చాలా ఇష్టపడి చేసుకున్నాడు ఆమెని. తండ్రి డిమాండ్ చేసినవన్నీ మామగారు ఇచ్చాడని అతనికి తెలుసు. పెళ్లి కూడా చాలా గ్రాండ్గా చేశాడు ప్రసాదరావు. నిజానికి అమ్మాయి తరపున వాళ్ళు తక్కువగానే వచ్చారు పెళ్లికి. ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా చేసిన రాజారత్నం యూనియన్ లీడర్గా కూడా పనిచేశాడు. మనిషి డాంబికంగా ఉంటాడు. స్కూల్కెళ్ళి పాఠాలు చెప్పిన దానికంటే యూనియన్ వ్యాపకాల మీదే ఎక్కువ టైం గడిపేవాడు. అందుకే పెళ్లికి చాలామందిని ఆహ్వానించాడు. అంచనాకు మించి వచ్చారు జనమంతా. రాజారత్నం సంతోషించాడు. ప్రసాదరావు కలవరపడినా సర్దుకొని భోజనాలు సవ్యంగా సరిపోయేలా చూశాడు. సౌజన్య ఆలోచిస్తున్నది, నాన్న ఇంత సాహసం చేశాడేమిటి? వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వచ్చిన పెన్షన్ బెనిఫిట్స్తో తన పెళ్లి, అన్నయ్యను కెనడా పంపటానికి ఖర్చు చేశాడు. బ్యాంక్ ఆఫీసర్కి పెన్షన్ తక్కువే. ఈ పొలం గురించి ఆమెకేమీ తెలీదు. అభిరామ్ వచ్చాడు. సౌజన్య తన మూడ్ మార్చుకుంది. అతను చాలా సౌమ్యుడు. ఎవరెట్లా ఉన్నా తనని ప్రేమగా చూస్తాడు. అతని సాంగత్యంలో అన్నీ మర్చిపోతుందామె. మర్నాడు భార్యను తీసుకుని అత్తగారింటికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే, నానా అమ్మేది? 2 నెలల నుండి నువ్వే అమ్మ ఫోన్లో మాట్లాడుతున్నావు, ఎందుకు అన్నది నిష్ఠూరంగా. అలా అంటూనే తల్లి గదిలోకి వెళ్ళింది. నిర్వేదంగా చూస్తూ నిలబడ్డాడు ప్రసాదరావు. మంచానికి అంటుకుపోయి వంకరపోయిన మూతితో కుడిపక్కంతా పక్షవాతం వచ్చిన శరీరంతో ఉన్నది తల్లి నర్మద. తల్లిని గట్టిగా పట్టుకొని పెద్దగా ఏడుస్తున్న సౌజన్య గొంతు విని గాబరాగా లోపలికెళ్ళాడు అభిరామ్.
అమ్మకి కుడి పక్కన చెవి కింద నొప్పి అంటే హైదరాబాద్లో చూపించాను. ఆపరేషన్ తప్పదంటే చేయించానమ్మా. ఆపరేషన్ ఫెయిల్ అయింది. అమ్మ ఇలా అయిపోయింది కన్నీళ్లతో చెప్పాడు ప్రసాద్. నర్మద బలవంతాన తన ఎడమ చేయిని చాచి కూతురు తల మీద చేయి వేయాలని ప్రయత్నించి బలహీనంగా చేతిని జార్చేసింది. కంట నీరు కారుతుండగా అభిరామ్ కేసి చూస్తూ ఏదో అస్పష్టంగా అన్నది. అభిరామ్ దగ్గరికి వెళ్ళాడు. సౌజన్యం చూపించి నీళ్లు నిండిన కళ్లతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. కానీ సాధ్యం కావటం లేదు. అతని చేతిలో సౌజన్య చేయి ఉంచాలని ఆమె ప్రయత్నం, కానీ సాధ్యం కాలేదు. సౌజన్య గురించి బెంగొద్దత్తయ్య, నేను చూసుకుంటాను అన్నాడు అభిరామ్ ఆమె ఆంతర్యం గ్రహించి. నర్మద ఆ మాట విన్నది. ఆమె కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. సౌజన్య దుఃఖానికి అంతులేదు. కొత్తగా పెళ్ళైంది. ఎలాగో ఆషాఢమాసం మొత్తం పుట్టింట్లోనే ఉండాలి. అందుకే పెళ్లి హడావుడి అయ్యాక పుట్టింటికి రాలేదు. 2 నెలల్లో నిండుగా ఉండే అమ్మ ఎలా మారిపోయింది. ప్రసాదరావు సౌజన్య ఫోన్ చేసినప్పుడల్లా నర్మదకి చెవి నొప్పిలేస్తుందని, ఈఎన్టీ స్పెషలిస్టుకి చూపించానని, మందులు వాడుతున్నామని చెప్పాడే తప్ప హైదరాబాద్లో 2 నెలల క్రితం ఆపరేషన్ చేయించానని చెప్పలేదు. అప్పుడే ఆమె మాటలో స్పష్టత పోయింది. మళ్లీ న్యూరాలజిస్టుకి చూపించాడు రెండోసారి. ఆపరేషన్ వెంట వెంటనే చేయించేసరికి పెరాలసిస్ వచ్చింది. 2 నెలల్లో జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. బెంగళూరులో కూడా చూపించాడు, లాభం లేదని చెప్పారు. రెండోసారి ఆపరేషన్ జరిగినప్పుడే శ్రీకాంత్ కెనడా వెళ్ళాడు. అది మోసమే అని తేలింది. నెల తిరిగేసరికి కన్సల్టెన్సీ చేతులెత్తేసింది. శ్రీకాంత్ 5గురున్న రూంలో ఉంటూ ఇంటి పని, వంట పని మిగతా నలుగురికి చేసి పెడుతూ అక్కడే ఉన్నాడు. ప్రసాదరావు వాటాకి 5 ఎకరాలు వస్తుంది. ఆ పంపకానికి రెండో అన్న కుదరనీయటం లేదు, పేచీ పెడుతున్నాడు. కొడుక్కి $500 వరకు అందేలా ఏర్పాటు చేసుకున్నాడు. భార్యకు ప్రత్యేకంగా పని మనిషిని పెట్టాడు. వంట మనిషి వేరే. డబ్బు నీళ్లలా ఖర్చవుతుంది. కొత్తగా పెళ్ళైన కూతురికి ఇవన్నీ చెప్పి కలవర పెట్టదలుచుకోలేదు. అందుకే సౌజన్యకి విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. రాజారత్నం రోజు ఫోన్ చేసి వేధిస్తున్నాడని, ఎంత నచ్చ చెప్పినా వినటం లేదని అల్లుడితో చెప్పదలుచుకోలేదు. కూతురికి అదే చెప్పాడు. కష్టాలన్నీ ఒకేసారి మూకుమ్మడి దాడి చేశాయి. నిస్సహాయుడైపోయిన ప్రసాదరావు ఆర్థికంగా దెబ్బతినిపోయాడు. నాన్న, ఎందుకు ఇలా చేసావు? అమ్మకింత ఘోరం జరిగితే నాకెందుకు చెప్పలేదు? అసలు అమ్మ ఎలా ఉండేదో కూడా మర్చిపోయాను అని దుఃఖాతిశయంతో ఏడుస్తుంటే జవాబు చెప్పలేక కూతుర్ని పట్టుకొని ఏడ్చాడు ప్రసాదరావు. 2 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన కొడుకుని గుమ్మంలోనే నిలదీశాడు రాజారత్నం. అభిరామ్కి చిరాకనిపించినా, అత్తయ్యకి అస్సలు బాగాలేదు నానా, ఇప్పుడేమీ అడగద్దు వాళ్ళని అన్నాడు.
రాజారత్నం కొడుకుని చూసి ఎద్దేవగా నవ్వాడు. ఇలాంటప్పుడే గట్టిగా అడగాలరా, పెళ్ళాం మోజులో నీకేమీ తెలియటం లేదు. మీ అత్త గురించి చెప్పాడు, ఆమె కోలుకునే ప్రసక్తే లేదు. మొత్తం పొలం ఖర్చయిపోయిందాకా నువ్వు ఇలాగే ఉండు, ఆనకేడిస్తే లాభం లేదు అన్నాడు కటువుగా. తండ్రి అంత నిర్దయగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో అభిరామ్కి తోచలేదు. అప్పటికేమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. అక్కడ సౌజన్య వేదనకు అంతులేదు. తండ్రి ఆర్థికంగా ఎంత దెబ్బతిన్నాడో ఆమెకు అర్థమవుతున్నది. తల్లిని దగ్గరుండి చూసుకుంటున్నది. తల్లి తనని అన్నయ్యని ఎంత ప్రేమగా చూసేదో గుర్తుకొచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకునేది. నర్మద కోసం ఏర్పాటు చేసిన మనిషి సౌజన్యం చూసి తరచూ ఎగ్గొట్టడం మొదలెట్టింది. తాను వెళ్ళిపోయాక మళ్లీ అవసరం ఉంది ఆమెతో. అందుకే ఆమెనేమీ అనకుండా అన్ని సపర్యలు చేయసాగింది. ఏ పని చేయాల్సి వచ్చినా అసహ్యించుకోకుండా చేస్తున్నది. ఆ పనులన్నీ తమకు అమ్మ అసహ్యించుకోకుండా చేసినవేగా. ఆషాఢమాసం ఇంకో వారంలో ముగుస్తుందనగా పదే పదే మంగళతో సౌజన్యకి ఫోన్ చేయించసాగాడు రాజరత్నం. అన్నిటి సారాంశం ఒకటే, పొలం కాగితాలు రాయించుకుని రమ్మని. అభిరామ్ మనసులో ఏమున్నదో, ఎంతైనా వాళ్ళు అతని తల్లిదండ్రులు. అతను తనతో చాలా ప్రేమగా ఉంటాడు. పెద్దవాళ్ళిద్దరూ ఎలా ఉన్నా అతను మాత్రం ప్రతి విషయంలోనూ చాలా సున్నితంగా వ్యవహరించేవాడు. శ్రావణ మాసం మర్నాడు ఉందనగా కొడుకుని, ఏం ఆలోచించావురా అన్నాడు రాజరత్నం. దేని గురించి? విసుగ్గా అడిగాడు అభిరామ్. రోజు చెప్తుంటే అర్థం కావటం లేదా? వచ్చేటప్పుడు పొలం రాయించుకొని రా, లేకపోతే పెళ్ళాన్ని అక్కడే వదిలేసిరా, కాఠిన్యం నిండిన గొంతుతో అన్నాడు రాజరత్నం. మంగళ కూడా భర్తకు వంత పాడింది. అభిరామ్ ఖచ్చితంగా చెప్పాడు తండ్రితో, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇప్పుడు నేనేమి అడగదలుచుకోలేదు. వాళ్ళంత కష్టంలో ఉంటే నేను పొలం గురించి పట్టుబడితే నా భార్య దృష్టిలో నేనెంత దిగజారిపోతానో మీరెందుకు ఆలోచించలేకపోతున్నారు? ఎదురు ప్రశ్నిస్తున్న కొడుకును చూసి చీత్కారం చేశాడు తండ్రి. ఒరేయ్, నీ ఒక్క జీతంతో నువ్వింత రాజభోగంగా బ్రతకగలవా? ఇంత సౌకర్యంగా ఇల్లు అమర్చి పెట్టా నీకు నీ అన్నకి, బయటికెళ్ళి బ్రతికి చూడు అన్నాడు వెటకారంగా. సరే, నాకొక నెల టైం ఇవ్వు, ఏ సంగతి తేలుస్తాను అన్నాడు అభిరామ్ నెమ్మదిగా. రాజారత్నం మంగళతో అన్నాడు, ఇంట్లోంచి వెళ్ళి బయట బ్రతకమంటే ఎలా ప్లేట్ ఫిరాయించాడో చూసావా అన్నాడు గర్వంగా. శ్రావణ మాసం వచ్చింది. అభిరామ్ వస్తూ పోతూ ఉన్నాడే కాని సౌజన్యం తీసుకెళ్లే ప్రయత్నం చేయటం లేదు. కాని ఆమెతో ఎప్పట్లాగే చాలా సౌమ్యంగా ఉంటున్నాడు. ఓ 20 రోజుల తర్వాత తండ్రితో చెప్పాడు, నాన్న, సౌజన్యని డబ్బు కోసం పొలం కోసం బాధ పెట్టదలుచుకోలేదు. నేను సౌజన్య వాళ్ళ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ఇప్పటిదాకా ఆమెకు తెలీదు. మీకు పెన్షన్, రెండిళ్ల మీద అద్దెలు బాగా వస్తున్నాయి. నువ్వు పొలం కాగితాలు రాయించుకు రాకపోతే సౌజన్యం తీసుకురావద్దన్నావు కాబట్టి నేనే వెళ్ళిపోతున్నాను. నేను పెళ్లి చేసుకున్నది ఆమెతో కష్టసుఖాలని పంచుకోవటానికి.
అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. షాక్ నుండి తేరుకున్న రాజారత్నం నోటికొచ్చినట్లు తిట్టసాగాడు కొడుకుని. అభిరామ్ వెళ్ళిపోతాడని ఊహించని మంగళ కళ్ళనీళ్లు పెట్టుకుంది. సౌజన్య వాళ్లది చిన్న ఇండిపెండెంట్ హౌస్. రోడ్డు కవతల ఉన్న బిల్డింగ్లో అపార్ట్మెంట్ తీసుకున్నానని చెప్పినప్పుడు ఉద్వేగంతో అతన్ని గట్టిగా పట్టుకొని సజల శ్రావణ మేఘంలా వర్షించింది సౌజన్య. సౌజన్య, అత్తయ్యని చూడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. వంట మనిషిని తీసేద్దాం, మనీ సేవ్ అవుతుంది. నువ్వు అమ్మకి నాన్నకి అన్నీ వండి పంపు, నీ అవసరం అమ్మకు చాలా ఉంది ఇప్పుడు అన్నాడు అభిరామ్. విషయం తెలిసిన ప్రసాదరావు కంట తడిపెట్టాడు. అభిరామ్, మా కోసం మీ వాళ్ళని వదిలొచ్చేసావా అన్నాడు బాధగా. ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్లు తప్పవు మావయ్యా, వాళ్ళ నుండి నేనేం విడిపోలేదు. కానీ నాకంటూ మనిషిగా కొన్ని ధర్మాలు బాధ్యతలు ఉంటాయిగా అన్నాడు నింపాదిగా. అల్లుడు సౌజన్యానికి మంచితనానికి కంట నీరు పెట్టుకుంటూ రెండు చేతులు జోడించాడు ప్రసాదరావు. ఇదండి భవానీ కుమారి బెల్లంకొండ గారు రాసిన సజల మేఘం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.